అయ్యా స్వామి, తనూజాకి ఇంత అన్యాయం జరిగిందా? నాకైతే రాత్రి ఈ ఇన్ఫర్మేషన్ తెలియగానే నాకైతే మైండ్ పోయింది స్వామి. నిజంగా ఆర్మీ పవన్ Kalyan కి తనూజాకి ఓటింగ్లో ఉంది 1% డిఫరెన్స్ ఏనంట. నాకు రాత్రి వచ్చిన అప్డేట్ అది. నేను అప్పుడే వీడియో చేసి పెడదాం అనుకున్నాను, కానీ వద్దు, డిస్టర్బ్ చేయకూడదని ఎర్లీ మార్నింగ్ తాట తీసి వదిలేద్దాం బిగ్ బాస్ వాళ్ళని అని ఇప్పుడు వచ్చాను. ఎందుకంటే బిగ్ బాస్ వాళ్ళు తనూజకి కావాలని అన్యాయం చేసింది. అగ్ని పరీక్ష సీజన్ 2 రాబోతుందా, ఆ సీజన్ 2 కోసం ఇక్కడ తనూజాకి అన్యాయం చేశారు. వాళ్ళు ఏంటి, వాళ్ళ టీఆర్పీ రేటింగ్ల కోసం, బిగ్ బాస్ వాళ్ళ టీఆర్పీ రేటింగ్ల కోసం ఒక ఆడపిల్లకి అన్యాయం చేశారు. మీరు గమనించారంటే ఎప్పుడైనా టాప్ 2లో ఉన్నప్పుడు సూట్ కేసులు తీసుకొని వెళ్ళారా? తీసుకొని వెళ్ళలేదు. కానీ ఈసారి తీసుకొని వెళ్ళారు. నిజం చెప్పాలంటే సెలబ్రిటీలైన తనూజాకి ఇమాన్యుయల్కి ఘోరమైన అవమానమే జరిగింది. ఇమాన్యుయల్ కూడా జరిగింది, దాని గురించి కూడా చెప్తాను. టాప్ 2లో ఉన్నప్పుడు ఎప్పుడైనా సూట్ కేసులు తీసుకొని వెళ్ళారా? కానీ ఈ సీజన్లో తీసుకొని వెళ్ళారు. ఎందుకంటే ఆర్మీ పవన్ Kalyan గెలిపించుకోవాలా, ఒక కామనర్ని మనం గెలిపించుకున్నామంటే అగ్ని పరీక్ష సీజన్ 2 వస్తుంది. ఆ సీజన్ 2కి కామనర్స్ వస్తారు. కామనర్స్ వచ్చారంటే మనం అప్పుడు అబ్బా బిగ్ బాస్ వాళ్ళు కామనర్స్ చూడరు ఎంత ఎంకరేజ్ చేస్తున్నారు అని మనం ఫీల్ అవ్వాలని బిగ్ బాస్ వాళ్ళు వేసిన కుట్రలో ఒక ఆడపిల్లకి నిజంగా అన్యాయం జరిగింది. లేకపోతే ఎప్పుడు స్వామి ఎప్పుడు సూట్ కేసులు తీసుకుని వెళ్ళారు? టాప్ 2లో ఉన్నప్పుడు ఎప్పుడు సూట్ కేసులు తీసుకుని వెళ్ళలేదు. అది 20 లక్షలు ప్రైజ్ మనీ అనౌన్స్ చేశారు. టాప్ 2లో మీరు ఎవరైనా డబ్బులు తీసుకుని బయటకు వచ్చే పని అయితే 20 లక్షలు తీసుకుని బయటికి రండి అని తనూజాని Kalyan ఇద్దరిని టెంప్ట్ చేశారు. కానీ తనూజ లొంగిందా? లొంగలేదు. ప్రతిసారి తనూజ చెప్తుంది అదే, ఆడియన్స్ వర్డ్స్కి నేను రెస్పెక్ట్ ఇస్తాను, ఆడియన్స్ వర్డ్స్ వేస్తేనే నేను ఉంటానని ప్రతిసారి తను మన వర్డ్స్కి రెస్పెక్ట్ ఇచ్చింది. కానీ అలాంటి అమ్మాయిని నిజం చెప్పాలంటే బిగ్ బాస్ వాళ్ళు అన్యాయంగా తొక్కేశారు. ఇది నిజం మామ, నా గొంతు విప్పు నేను ఎందుకు మాట్లాడుతున్నానంటే నాకు ఇక్కడ బాధ వేసింది. ఎందుకంటే అంత బాగా గేమ్ ఆడిన అమ్మాయిని కావాలని వాళ్ళ టీఆర్పీ రేటింగ్ల కోసం బలి చేశారు. మళ్ళీ వాళ్ళు ఎందుకు 20 లక్షలు అనౌన్స్ చేశారో తెలుసా? ఇద్దామని. అబ్బా ఇప్పుడు మన ఆర్మీ పవన్ Kalyan విన్నర్ని చేసామంటే నెక్స్ట్ సీజన్స్లో ఇంకా అమ్మాయిలే రారు, ఇంకా సెలబ్రిటీస్లే రారు, ఎందుకంటే ఓటీ ప్రకారంగా మనం వెళ్ళట్లేదు, మనం అన్యాయం చేస్తున్నామని బిగ్ బాస్ వాళ్ళకు కూడా తెలుసు. కానీ అది జనంలోకి రాకూడదు. మనం కొంత అమౌంట్ వాళ్ళకి చెప్పామంటే వాళ్ళు ఏదైనా ఇంట్రెస్ట్గా తీసుకుంటారు. తనూజ ఇంట్రెస్ట్గా 20 లక్షలు తీసుకొని బయటకు వస్తుందేమో అని వాళ్ళు వేసిన ప్లాను చివరి రోజు జరిగింది ఇదే. వాళ్ళు వేసిన ప్లాన్ అది. ఆ ప్లాన్లో తనూజ లొంగలేదు, మన ఓట్స్కి రెస్పెక్ట్ ఇచ్చింది. అందువల్లే ఓకే, అందువల్లే నాకు తనూజ దిల్సే నచ్చింది. దిల్లో నుంచి చెప్తున్నా, అందువల్లే నాకు తనూజ నచ్చడానికి మెయిన్ కారణమా ఉన్నది ఉన్నట్టు మొత్తం మనకు వచ్చిన అప్డేట్స్తో సహా మొత్తం చెప్తాను, ఓకేనా. తనూజకి మనీ ఇవ్వాలని టెంప్ట్ చేశారు, కానీ తనూజ తీసుకోలేదు, మన ఓట్స్కి రెస్పెక్ట్ ఇచ్చింది. నిజంగా తనూజ మన ఓట్స్కి రెస్పెక్ట్ ఇచ్చింది అనిపిస్తే ఇక్కడ లైక్ కొట్టు, ఇక్కడ హైప్ ఇవ్వు, ఇక్కడ కామెంట్ చేయి చూద్దాం. ఆ తర్వాత మంచి వాళ్ళు, ఓకేనా, మంచి వాళ్ళు మంచి వాళ్ళు అని తనూజని ప్రతిసారి మంచిది, ఏం చేసినా సైలెంట్గా ఉంటుందని చివరి రోజు కూడా తొక్కేశారు కదా స్వామి. నెగిటివ్ ప్రోమోస్ వేశారు సీజన్ అంతా, కానీ చివరి రోజు కూడా 1% డిఫరెన్స్తో తనూజ గెలిస్తే Kalyan కి విన్నింగ్ ఇచ్చారే. మన స్టేట్ అమ్మాయి కాదు, మన అమ్మాయి కాదు అన్నారు, అక్కడ తొక్కేశారు, ఓకేనా. సీరియల్ అమ్మాయి అన్నారు, సీరియల్ యాక్టింగ్ చేస్తుంది అన్నారు, అక్కడ తొక్కేశారు. ఇంకా నిజం చెప్పాలంటే సీరియల్ వాళ్ళు కానీ కమెడియన్స్ కానీ బిగ్ బాస్కి రాగాకండి. ఎందుకంటే ఇక్కడ ఓన్లీ ఎవరైతే సింపతి యూజ్ చేస్తారో వాళ్ళే గెలుస్తారు. ఇక్కడ సింపతి మీరు పోర్ట్రే చేయగలరా? ఖచ్చితంగా బిగ్ బాస్కి రండి, మీరు గెలుస్తారు అంతే. ఎన్ని సీజన్స్లో చూడలేదు. ఆ పల్లవి ప్రశాంత్ ఎంత సింపతి క్రియేట్ చేశాడు, గెలిచేశాడు. అలాగే గెలుస్తారండి. ఓకే, ఇక్కడ టాలెంట్ ఉన్న వాళ్ళు కాదు గెలిచేది, సింపతి ఎవడైతే క్రియేట్ చేస్తారో వాళ్ళు 100కి 100% గెలుస్తారు. మీలో ఎంత టాలెంట్ ఉన్నా, మీరు ఎంత నవ్వించినా కానీ జనాల్ని కమెడియన్స్గా మీరైతే గెలవరు. అదే ఇమానుయల్కి జరిగింది కూడా, మీరు కమెడియన్గా ఎంత నవ్వించినా గెలవరు. ఆ తర్వాత మీరు నీతిగా నిజాయితీగా ఎంత జెన్యున్గా ఉన్నా కానీ మీరు సీరియల్ నుంచి వచ్చారనుకో, మీరు ఎక్కడన్నా సెలబ్రిటీ అనుకో, ఇదిగో సెలబ్రిటీస్ నటిస్తున్నారు అని కూడా అంటారు. ఓకేనా, అదే జరిగింది. తనూజ ఏదన్నా బిహేవ్ చేసింది అనుకో, తనకి నవ్వొచ్చినప్పుడు నవ్వింది అనుకో, ఇదిగో సెలబ్రిటీ కదా నవ్వుతుంది, ఏడుపు వచ్చింది అనుకో సెలబ్రిటీ కదా ఏడుస్తుంది, కావాలని ఎమోషన్స్ అన్నీ చూపిస్తుంది, అలా చేస్తుంది, అలా బిహేవ్ చేస్తుంది. నిందల మీద నిందలు, నిందల మీద నిందలు వేసినా కానీ చివరి దాకా పోరాడింది, గెలిచింది. కానీ గెలుపును కూడా బిగ్ బాస్ వాళ్ళు ఇవ్వలేదు వాళ్ళ టీఆర్పీ రేటింగ్ల కోసం. ఓకేనా, అగ్ని పరీక్ష వస్తుంది ఇవాళ కామనర్స్కి, అదే జరిగింది మామ. ఆ తర్వాత ఇమాన్యుయల్కి ఎక్కడ అన్యాయం జరిగిందంటే టాప్ 4లో ఎప్పుడైనా కానీ సూట్ కేసు పంపించేవాళ్ళు, కానీ ఇప్పుడు పంపించారా? పంపించలేదు. ఎందుకంటే వాళ్ళని కన్ఫ్యూజ్ చేయాలా, అమ్మ ఇమాన్యుయలే ఇంత బాగా గేమ్ ఆడాడు, ఇలాంటి పర్సన్ ఇమాన్యుయలే బయటికి వెళ్ళిపోయాడు, ఇంకా మనం కూడా ఎలాగైనా బయటికి వెళ్ళిపోతామని ఆ టాప్ 3లో ఉన్న వాళ్ళు Kalyan, తనూజ, ఇమాన్యుయల్, డెమన్ వాళ్ళు ముగ్గురు ఆలోచించుకోవాలా. వాళ్ళ ఓన్లీ గ్యాల వేసింది తనూజాకి. ఓకేనా, తనూజ ఎలాగైనా సూట్ కేసు తీసుకుని బయటికి రావాలా అని టాప్ 2లో ఉన్నప్పుడు వెళ్ళారు. అంటే తనూజ ఫీల్ అవ్వాలి, అమ్మ ఇమాన్యుయల్ ఇంత బాగా ఆడాడు, ఇమాన్యుయల్ వెళ్ళిపోయాడు, నేను కూడా వెళ్ళిపోతానేమో, ఈ సీజన్ కామనర్స్కి ఇస్తారేమో అని తనూజ ఫీల్ అవ్వాలని వాళ్ళు అలా బిహేవ్ చేశారు. కానీ తనూజ ఎక్కడ అలా ఫీల్ అవ్వలేదు. ఓకేనా, మన ఓట్స్కి రెస్పెక్ట్ ఇచ్చింది స్వామి, అది కదా నిజమైన గెలుపు. ఓకేనా, బిగ్ బాస్ వాళ్ళు తనను తొక్కేయొచ్చు, కానీ మనం కూడా తొక్కేయకూడదు. మామ నిజం చెప్తున్నాను, తనూజాని ఇప్పటి నుంచి తను ఎక్కడ కనపడ్డా కానీ తనని ఎంకరేజ్ చేయండి. నేను హార్ట్సే చెప్తున్నాను, నేను ఇంతవరకు ఎవరికి అలా చెప్పలేదు. ఎందుకంటే ఒక అమ్మాయికి అన్యాయం జరిగింది, లాంగ్వేజ్ కాదని తీసేశారు, చాలా పలు రకాలుగా తీసేశారు. వాళ్ళ టీఆర్పీ రేటింగ్ల కోసం అన్యాయం చేశారంటే చేసేసారు. మీకు కూడా తనూజకి అన్యాయం చేశారనిపిస్తే ఖచ్చితంగా లైక్ చేయి, హైప్ ఇవ్వు, కామెంట్లో తెలుపు. నాగార్జున గారు Kalyan ని తనూజాని ఇద్దరిని స్టేజ్ మీదకి తీసుకురాకముందు అందరినీ అడిగారు ఎవరు విన్నర్ అవుతారని. అందరూ ఆల్మోస్ట్ Kalyan ఏ విన్నర్ అవుతారన్నారు. ఎందుకు స్వామి తనూజ మీద ఇంత నెగిటివిటీ పెంచుకున్నారో నాకు అర్థం కావట్లేదు. వచ్చిన కామనర్స్ అయినా కానీ, ఆ తర్వాత ఎక్స్ హౌస్ మేట్స్ అయినా కానీ ఎవరు విన్నర్ అంటే Kalyan Kalyan. ఎవరో ఇద్దరు ముగ్గురు తనూజ పేరు చెప్పారు. కానీ ఆ తర్వాత మా భరణి గారు చేసింది కూడా చాలా పెద్ద తప్పు. స్టేజ్ మీదకి Kalyan అండ్ తనూజ వాళ్ళిద్దరు రాకముందు ఆయన ఏం చెప్పాడు, ఎవరు గెలుస్తారు అంటే తనూజ అని చెప్పాడు. కానీ ఆ తర్వాత స్టేజ్ మీదకి వాళ్ళిద్దరు వచ్చిన తర్వాత విన్నర్ని అనౌన్స్ చేసిన తర్వాత అందరూ హ్యాపీ అయ్యారు, నేనేం బాధపడను. కానీ భరణి గారిని మీరు గమనించారంటే లిటరలీ హ్యాపీ కంటే అతి ఘోరమైన హ్యాపీ పడ్డారు ఆయన. బిగ్ బాస్ బజ్లో కూడా ఎవరు విన్నర్ అవుతారంటే Kalyan అన్నాడు. ఇక్కడేమో స్టేజ్ మీద తనూజ అంటాడు, Kalyan గెలవంగానే విజిల్ చేస్తాడు. కానీ తనూజ బాధను ఎవరైనా గమనించారా? నేను గమనించా. తనలో ఎంత బాధ ఉన్నా కానీ ఎవరికి తన బాధ బిహేవ్ కనపడాలని అందరికీ చూడలేదు తనూజ, ఓకేనా? Kalyan గెలిచిన తర్వాత నవ్వుతూ చప్పట్లు కొడుతూ Kalyan ని ఎంకరేజ్ చేసింది. నిజం చెప్పాలంటే అది కదా స్వామి ఒక విన్నర్ క్వాలిటీ. బిగ్ బాస్ వాళ్ళు తొక్కేసినా కానీ Kalyan గెలవంగానే ఆ గెలుపుని తనూజ తీసుకుంది, ఓకేనా? చాలా మంది Kalyan గెలవంగానే తనూజ చూడు ఏడ్చేస్తుంది, ఇంకా రచ్చ రంబోలా చేస్తుంది, అది ఇదని సోషల్ మీడియాలో కూడా చాలా అంటే చాలా ఏకారు. మీరు గమనించారంటే Kalyan గెలిచిన తర్వాత ఒక్కసారైనా Kalyan తనూజ దగ్గరికి వెళ్ళాడా? వెళ్ళలేదు. ఒక్క ఫోటో అయినా తీసుకున్నాడా తనూజ దగ్గర? Kalyan తీసుకోలేదు. సోషల్ మీడియా మొత్తం నేను వెతికాను, Kalyan తనూజతో ఒక్క ఫోటో లేదు. ఇంకా ప్రియాతో తీసుకున్నాడు, శ్రీజతో తీసుకున్నాడు, డెమాన్తో తీసుకున్నాడు, చాలా మందితో ఫోటోలు ఉన్నాయి కానీ Kalyan తనూజతో తీసుకోలేదు. నాకైతే చాలా అంటే చాలా బాధ వేసింది మామ. తన గేమ్ ఇంప్రూవ్ అవడానికి తనూజ ఎంత హెల్ప్ చేస్తే తనూజ దగ్గర ఒక్క ఫోటో కూడా తీసుకోలేదు. అదైతే సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. నాకు కూడా నచ్చలేదు. Kalyan తనూజతో ఒక్క ఫోటో కూడా దిగలేదు. ఓన్లీ బజ్లో కూడా అదే జరిగింది మామ. నా నెక్స్ట్ దాంట్లో Kalyan బజ్లో ఎలా బిహేవ్ చేశాడు, తనూజ గురించి ఏం చెప్పాడు, తను ఎవరి వల్ల ఆ స్థాయిలో ఉన్నాడు అని చెప్పంగానే నాకైతే మైండ్ తొబ్బింది, చిప్పు కూడా పోయింది. Next Bigg Boss buzz review ఉంటుంది, సూపర్గా ఉంటుంది, చూడండి, ఎంకరేజ్ చేయండి. నాకు ఇక్కడ ఏదనిపిస్తుంది అదే చెప్పామామ. ఇన్ని రోజులు నాకు తనూజాకి జరిగింది అన్యాయం అనిపించింది, నెగిటివ్ ప్రోమోస్ వేశారు, మొత్తం ఆ ఓవరాల్గా నెగిటివ్గానే అనిపించింది. దాని గురించి గట్టిగా మాట్లాడాడు. Kalyan గెలిచిన తర్వాత కూడా ఓకే Kalyan గెలిచాడు అని నేనే స్వతంత్రంగా ఓకే Kalyan గెలిచిన దానికి నాకేం బాధ లేదని వీడియో కూడా చేశాను. కానీ నాకు ఎప్పుడైతే ఈ ఇన్ఫర్మేషన్ తెలిసిందో వాళ్ళిద్దరి మధ్య ఉన్నది 1% డిఫరెన్స్, కావాలని బిగ్ బాస్ వాళ్ళు తనూజను ఓడించి Kalyan గెలిపించారు అని తెలవంగానే నాకు చిప్పు దొబ్బింది, మైండ్ కూడా పోయింది. అందుకే ఇంత అగ్రెసివ్గా మాట్లాడాను. లేకపోతే Kalyan గెలుపుకి నాకు ఏ బాధ లేదు. Kalyan గెలిచాడు ఒక కామనర్గా, it's okay. కానీ గెలుపులో కూడా ఎలా గెలిచామన్నది కూడా ఇంపార్టెంట్ మా, ఓకేనా? ఇక్కడ బిగ్ బాస్ ప్లాన్లో బలైంది తనూజ, కానీ విన్నర్ అయిన Kalyan విన్నర్ అయినా కానీ అంత హ్యాపీనెస్ అయితే ఉండదు. ఎందుకంటే తను విన్నర్ కాదని తలకే తెలిసిపోద్ది కొన్ని రోజుల తర్వాత. ఎందుకంటే ఓటింగ్ డిఫరెన్స్ 1% ఓటింగ్ డిఫరెన్స్, తనూజనే విన్ అయింది, తన ఫ్రెండే విన్ అయింది, తన ఫ్రెండ్కి ఇలా జరిగిందని కూడా కొంచెం అయితే బాధపడతాడు Kalyan. ఇది మాత్రం నిజం. నాకైతే మా అన్యాయం జరిగినప్పుడు నేను గట్టిగా మాట్లాడాలని ఫిక్స్ అవుతా, మాట్లాడాను. మీకేమనిపించింది ఫ్రెండ్స్, తనూజకి అన్యాయం జరిగిందా లేదా?